అగ్రరాజ్యం అమెరికాలో కొలువుల సంక్షోభం నెలకొంది. భారతీయులు, అందునా తెలుగు రాష్ట్రాల వారు ఎలా బయటపడతారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అధ్యక్షుడిగా మరోసారి డొనాల్డ్ ట్రంప్ పీఠాన్ని అధిరోహించనున్న వేళ ఈ చర్చ మరింత ఊపందుకుంది. ట్రంప్ అమెరికా ఫస్ట్ నినాదం విదేశీ విద్యార్థుల విద్యా, ఉపాధి అవకాశాలపై ఏ మేరకు ప్రభావం చూపించబోతుందనే ఆందోళన మొదలైంది. గ్రీన్ కార్డు విషయంలో ఇప్పటికీ భారతీయ ఉద్యోగులకు సుదీర్ఘకాలం నిరీక్షణ తప్పడం లేదు. మరి ట్రంప్ వస్తే ఏం జరుగుతుంది? భారతీయులకు లాభమా నష్టమా? ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు చూద్దాం.
అమెరికాలోని విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటున్న విద్యార్థుల్లో మన భారతీయులే ఎక్కువ. ఇటీవలే చైనాను అధిగమించి భారత్ మొదటి స్థానానికి చేరింది. గత విద్యా సంవత్సరం నాటికి మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది విద్యార్థులు అమెరికాలో విద్యను అభ్యసిస్తున్నారు. చైనా విద్యార్థుల సంఖ్య రెండు పాయింట్ ఏడు ఏడు లక్షలుగా ఉంది. అమెరికాలో మొత్తం అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్య పదకొండు పాయింట్ రెండు ఆరు లక్షల మంది ఉండగా వారిలో ఇరవై తొమ్మిది శాతం మన దేశం వాళ్లే. అమెరికా వెళ్లే భారత పట్టభద్రుల సంఖ్య ఏటా పెరుగుతోంది. చదువు పూర్తయిన తర్వాత తాత్కాలికంగా అమెరికాలో ఉండాలంటే విద్యార్థులు optional practical training STEM O P T చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ శిక్షణ కోసం నమోదు చేసుకున్న భారతీయ విద్యార్థులు కూడా సుమారు లక్ష మంది వరకు ఉన్నారు. చాలా మంది విద్యార్థులు New York, Boston, Tempe, Los Angeles తదితర ప్రాంతాల విశ్వవిద్యాలయాల్లో చేరుతున్నారు. అమెరికాలో చదువుకోవడానికి భారత్ నుంచి వస్తున్న వారిలో యాభై ఆరు శాతం మంది తెలుగు రాష్ట్రాల వారే ఉన్నారని American consul general Rebecca Drame ఇటీవల వెల్లడించారు. అందులో తెలంగాణ నుంచి ముప్పై నాలుగు శాతం, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై రెండు శాతం వరకు యుఎస్ బాట పడుతున్నారు. అంతా బాగానే ఉన్నా రెండున్నర దశాబ్దాల్లో ఎన్నడూ చూడనంత నిరుద్యోగ సంక్షోభం ఇప్పుడు అమెరికాను చుట్టుముట్టింది. ఎన్నో ఆశలతో వచ్చిన విద్యార్థులు మాస్టర్స్ డిగ్రీ చేతపట్టుకుని రోడ్లపై తిరుగుతున్నారు. ఒకవైపు బ్యాంకుల నుంచి తీసుకున్న విద్యా రుణం బకాయిలు తీర్చాల్సిన సమయం రావడం, మరోవైపు ఉద్యోగం ఎప్పుడొస్తుందో తెలియకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఐదేళ్లుగా ఉద్యోగాలు చేస్తున్న వారిని కూడా IT కంపెనీలు కాస్ట్ కటింగ్ పేరుతో తొలగిస్తున్నాయి. అలాంటి వారు హోటళ్లు, గ్యాస్ స్టేషన్లో పనిచేస్తూ మరో ఉద్యోగం సంపాదించుకోవడానికి పాట్లు పడుతున్నారు. అమెరికాలో ప్రభుత్వం మారుతున్నందున రీ ఎంట్రీ వీసా ఉండి శీతాకాల విరామ సమయంలో అమెరికా వెలుపల ఉన్నవారంతా జనవరి ఇరవై ఆరులోగా తిరిగి రావాలని అక్కడి విశ్వవిద్యాలయాలు, కళాశాలలు తమ అంతర్జాతీయ విద్యార్థులు, అధ్యాపకులకు సందేశాలు పంపుతున్నాయి. ట్రంప్ జనవరి ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. తర్వాత ఇమ్మిగ్రేషన్ కు సంబంధించి ఏమైనా ఆంక్షలు అమల్లోకొస్తాయేమోనని వర్సిటీలు జాగ్రత్త పడుతుండటమే ఈ చర్చకు కారణమని నిపుణులు భావిస్తున్నారు.
ఈ మధ్యన కొంతమంది Wellesley University, University of Massachusetts Amherst వీళ్ళందరూ స్టూడెంట్స్ని ఇరవయో తారీఖు లోపల వెనక్కి వచ్చేయండి అని కూడా చెప్పారు, మార్పులు ఉండొచ్చేమో అని చెప్పి. ఎప్పుడైతే యూనివర్సిటీ వాళ్ళు చెప్పారో అది పెద్ద న్యూస్ అయిపోయింది ఇండియాలో.
దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఇండియా వాళ్ళని స్పెసిఫిక్గా రమ్మని చెప్పలేదు, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అన్నారు. లాస్ట్ టైం డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే లాస్ట్ టైం ఎజ్యూమ్ చేసుకున్నారో అప్పుడు కొన్ని మార్పులు జరిగాయి. కొంత కొన్ని పర్టికులర్ కంట్రీస్ వాళ్ళని, ఆ పేర్లు ఉటంకించడం అంత మంచి పద్ధతి కాదు కానీ కొన్ని పర్టికులర్ కంట్రీస్ వాళ్ళని వెనక్కి వీసాకి అబ్స్ట్రక్షన్ జరిగింది. సో వాళ్ళు వెనక్కి రావడానికి కష్టమైంది. దానివల్ల అలాంటిది ఏమైనా ఇప్పుడు జరగచ్చేమో అని ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ని వెనక్కి వచ్చేయమన్నారు తప్ప అది ఇండియాకి సంబంధించింది కాదు.
యుఎస్ అంత పెద్ద కంట్రీలో ఓవర్ నైట్ చేంజెస్ కానీ, ఇన్ కేస్ మేబీ ఏదైనా పాలసీ తెచ్చినా దానికి అగెనిస్ట్గా మనకి ఇక్కడ ఏదైనా చేంజెస్ చేసినప్పుడు మనం ఎలా ప్రొటెస్ట్ చేసి చాలాసార్లు బిల్స్ వెనక్కి తీసుకున్నట్టు, సో ఏదైనా జరగవచ్చు. సో ఆల్వేస్ ఏంటంటే అను జస్ట్ don't believe what అను అదే అపోహలు ఊహాగానాలు బిలీవ్ చేయకుండా just look at what exactly ఆ కన్సులేట్ ఏమంటుంది, ప్రాపర్ గైడ్ లైన్స్ ఏమొస్తున్నాయి. So this is more important.
Texas, Illinois, Ohio, Connecticut, California, New Jersey, New York వంటి ప్రాంతాల్లో భారతీయ జనాభా ఎక్కువ. అమెరికాలోని సాఫ్ట్వేర్ కంపెనీల్లో అధిక వేతనాలతో కూడిన ఉద్యోగాలు లభిస్తాయని నమ్మకంతో మన దేశం నుంచి ఏటా పెద్ద సంఖ్యలో విద్యార్థులు అక్కడికి వెళ్తుంటారు. ఎంఎస్లో కంప్యూటర్ సైన్స్, దాని అనుబంధ కోర్సులను చదివేందుకు ఎక్కువ మంది ప్రాధాన్యమిస్తున్నారు. రెండేళ్ల క్రితం వరకు అమెరికాలో ఎంఎస్ చేసిన వారిలో దాదాపు ఎనభై ఐదు శాతం మందికి అక్కడే ఉద్యోగాలు లభించాయి. కోవిడ్ ప్రభావం తగ్గిపోయాక ప్రాజెక్టులు లేకపోవడంతో చాలా IT కంపెనీలు భారీగా ఉద్యోగాల కోత విధించాయి. గతంలో వేల మందికి ఉద్యోగాలిచ్చిన ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు వందల సంఖ్యలో నియామకాలు చేస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ భారత్ నుంచి వెళ్లిన వారిపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన వేల మంది ఎంఎస్ పూర్తి చేసినా ఉద్యోగాలు రావడం లేదు. కానీ వేరే వేరే కోర్సులు నేర్చుకుంటేనే ఉపాధి సాధ్యమంటున్నారు నిపుణులు.
ట్రంప్ ఆయన స్పీచ్లో ఏం ప్రకటించారంటే, బోర్డర్స్ అన్నీ టైటన్ చేస్తాం, బోర్డర్స్ క్లోజ్ చేస్తాం అన్నారు. అంటే దాని ఉద్దేశం ఇల్లీగల్ మైగ్రెంట్స్ని అవాయిడ్ చేస్తాం అనేది వారి ఉద్దేశం. లీగల్గా వెళ్ళే మైగ్రెంట్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరియు ఉద్యోగస్తులు కూడా మాకు తెలిసి మాకున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే స్టూడెంట్స్ వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవటంతో అక్కడ మనకి ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి. అండ్ ట్రంప్ గారు రాకము ముందే ఈ సంవత్సరంలో చాలా లే ఆఫ్స్ జరిగినాయండి.
ఒక ఇంజనీరింగ్ కంప్యూటర్స్ వల్ల అది ఎప్పుడు కంప్యూటర్ సైన్స్ అనేది ఎప్పుడు ఎవర్ ఎండింగ్ టెక్నాలజీ మారిపోతూ ఉంటుంది. అటువంటి అయ్యే కాకుండా అదర్ ఫీల్డ్స్ కూడా ఉండి అట్లా వెటనరీ సైన్స్కి వెళ్తున్నారు, ఫార్మసీకి వెళ్తున్నారు, అగ్రికల్చర్కి వెళ్తున్నారు, బయోటెక్నాలజీకి వెళ్తున్నారు. అట్లా కొంతమంది నాసా తరఫున కూడా వెళ్ళి రీసెర్చ్, ఫిజిక్స్, ఏరోనాటిక్స్ అట్లా కూడా చేస్తున్నారు. అన్ని సబ్జెక్ట్స్ని చూసుకోవాలి, ఎంతసేపు కంప్యూటర్ ఇంజనీరింగ్ కాకుండా అట్లా చేసుకోవాలని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలనండి.
చాలామందికి electronics engineering, chip manufacturing is going to rule the world. ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి మెకానికల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, రాబోటిక్స్ ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వస్తే వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్రతి ఇంజనీరింగ్ స్టూడెంట్ కూడా ఐటీకో, కంప్యూటర్ సైన్స్కో, ఏఐ, ఎంఎల్, డేటా సైన్స్ అనుకుంటూ వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి నిజంగా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, అందులో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ సంఖ్య ఎక్కువ అయిపోతుంది. అక్కడ జాబ్స్ ఎక్కువ ఉన్న మాట నిజమే, కానీ దాని కాంపిటీషన్ చాలా ఎక్కువైపోతుంది. అలా కాకుండా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మంచి యూనివర్సిటీ నుంచి చేస్తే ఎక్సలెంట్ జాబ్స్ ఉన్నాయి. Mechanical engineering with automation with controls చేస్తే చాలా మంచి జాబ్స్ ఉన్నాయి. మెకాట్రానిక్స్ చాలా మంచి జాబ్స్ ఉన్నాయి. సివిల్ ఇంజనీర్స్కి project managing management, transportation engineering చాలా మంచి జాబ్స్ ఉన్నాయి.
అమెరికాలో ప్రభుత్వం మారగానే విద్యార్థుల్లో ఆందోళన మొదలైంది. ఉన్నత చదువుల కోసం అగ్రరాజ్యానికి వెళ్లే విద్యార్థులు ఆలోచనలో పడ్డారు. ట్రంప్ రాకతో పూర్వంలా అమెరికా వెళ్లే అవకాశాలు తగ్గిపోతాయనే ప్రచారం జరుగుతుండటంతో విదేశీ చదువులపై ప్రభావం చూపుతోంది. మరోవైపు ట్రంప్ పాలనలో విద్యార్థి వీసాలకు ఢోకా ఉండకపోవచ్చంటున్నారు నిపుణులు. కానీ హెచ్ వన్ బి వీసాలు కఠినతరమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇమ్మిగ్రేషన్ నిబంధనలు మారే వీలుండటంతో వర్క్ వీసాలు కష్టంగా మారొచ్చంటున్నారు. ఇదే జరిగితే మాస్టర్స్ చదివి అమెరికాలో ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి కొంత ఇబ్బంది తప్పేలా లేదు. ట్రంప్ మొదటి నుంచి అమెరికన్ ఫస్ట్ తో పాటు ఇమిగ్రేషన్ పాలసీపైనే కఠినమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన నాడే అక్రమ వలసలను అడ్డుకుంటామని ప్రకటించడం కూడా దీనికి బలం చేకూరుస్తోంది.
ఇమిగ్రేషన్ ఆఫీస్ కొంచెం స్ట్రిక్ట్ అవ్వచ్చు అంటున్నారు. అంటే I mean ఇప్పుడనే కాదు, మామూలుగా లాస్ట్ టైం ట్రంప్ వచ్చినప్పుడు కూడా ఇమిగ్రేషన్ కొంచెం స్ట్రిక్టే ఉంది. యాక్చువల్గా నీకు మీకు ఇక్కడ వీసాలు వచ్చినా కూడా సరే అక్కడికి వెళ్ళినాక డిపోర్టేషన్లు జరగటం కొన్ని జరిగినాయి. ఆబ్వియస్గా డిపెండ్స్ ఆన్ which యూనివర్సిటీకి వస్తున్నారు. ప్లస్ బేసిక్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వచ్చే స్టూడెంట్స్ ఫేస్బుక్ గ్రూప్స్ కానీ వాట్సాప్ల్లో కానీ పార్ట్ టైంల గురించి మాట్లాడటం అట్లాంటివి చేయకూడదు. అట్లాంటివి బేసిక్గా వాళ్ళు డేటా సెర్చ్ చేసినప్పుడు, ఫోన్ తీసుకుని డేటా సెర్చ్ చేసినప్పుడు అవన్నీ కనిపిస్తాయి వాళ్ళకి. సో అవి ప్రాబ్లం అవుద్ది. అందుకని అవన్నీ కరెక్ట్ కాదు, అవన్నీ చేయకూడదు. నార్మల్ చదువు కోసం వెళ్ళి చదువుకుంటా ఆన్ క్యాంపస్ జాబ్ వచ్చింది, లీగల్గా జాబ్ చేసుకుంటా అంటే ఏ ప్రాబ్లం ఉండదు.
యాక్చువల్ రెగ్యులర్ జాబ్స్ ట్రై చేస్తున్నాము. రెగ్యులర్ జాబ్స్ మీద బాగానే ఉన్నాయి, వస్తున్నాయి. కాంట్రాక్ట్స్ అనుకుంటే ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం మాట్లాడుకుంటే ప్రతి ఏ ఏ కంపెనీ చూసినా like one year two years వరకే కాంట్రాక్ట్స్ ఉంటాయి. కానీ దానికన్నా రెగ్యులర్గా మనం కొంచెం వెయిట్ చేసుకుని చేసుకోగల చేసుకోగలిగితే రెగ్యులర్ జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ఎంబీబీఎస్ తర్వాత ఇక్కడ పీజీ చూసుకున్నంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటున్నాయి, మనకు కావాల్సిన బ్రాంచ్ రాకపోవడం అదంతా. అక్కడైతే ఆల్ is fair game. నీ స్కోర్స్, నీ వర్త్, నీ ఇంటర్వ్యూయింగ్ స్కిల్స్ మీద నీకు ఇస్తారు. డాక్టర్స్కి ఎప్పుడు బాగుంటుందండి, డాక్టర్స్కి ఎప్పుడు డెఫిసిట్ ఉంటుంది. లైక్ ఇప్పుడు కూడా మీరు అప్లై చేసిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా మ్యాచ్ అవుతున్నారు.
తర్వాత ఇప్పుడు మా బాబుని కూడా ఎంబీబీఎస్ అక్కడే బాగుంటుంది స్టడీస్ అనే ఉద్దేశంతో ఇంటర్ ఇంటర్న్షిప్ చేయించాం ఇంతకుముందు. ఇప్పుడు అక్కడ బాగుంటుంది అనే ఉద్దేశంతో మన పెద్ద కొంతమంది మన వెళ్ళొచ్చిన వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తే అక్కడ పంపిస్తున్నాము. వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా చాలామంది పిల్లల్ని నేను చూశానండి. మా ఫ్రెండ్స్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
మా బాబు వెళ్ళినప్పుడు ట్రంప్ ఉన్నప్పుడే వెళ్ళాడు. ఎంఎస్ అయిపోయింది, మంచి జాబ్ వచ్చింది, హ్యాపీగా చేసుకుంటున్నాడు కంపెనీలో. నాకు తెలిసిన వరకు ట్రంప్ ఉన్నప్పుడే బాగుంది అమెరికా, చాలా బాగుంది. నా ఇద్దరు బాబులు అమెరికాలోనే ఉన్నారు.
అమ్మాయి వెళ్ళినప్పుడు ఒబామా ఉన్నారు, తర్వాత ట్రంప్ వచ్చారు. ట్రంప్ వచ్చినప్పుడు బాగానే ఉంది, అందరూ భయపడ్డారు. కానీ ట్రంప్ విషయంలో అదేం లేదు. ఈ ట్రంప్ వస్తే మేము పాలసీలన్నీ, విదేశాంగ పాలసీలన్నీ ఒక్కసారి చేంజ్ అవ్వవు కదా.
అందువల్ల ఈయన కూడా పెద్దగా అయ్యే కంటిన్యూ చేస్తాడని అనుకుంటున్నాను.
మొత్తం మీద చూస్తే లేఆఫ్ల భయం, ఆర్థిక మాంద్యం, అనేక ఆంక్షలు ప్రస్తుతం అమెరికాలోని విదేశీ ఉద్యోగులు, విద్యార్థులను భయపెడుతున్న అంశాలు. వీటిపై కొద్ది రోజుల్లోనే ఓ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు అన్నీ చూసుకొని అమెరికాకు వెళ్తే బాగుంటుందని నిపుణులు అంటున్నారు.